సరదా బుల్లోడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో విజయలక్ష్మి ఆర్ట్స్ అండ్ పిక్చర్ పతాకంపై టి త్రివిక్రమరావు గారు నిర్వహించారు. కోటి గారు సంగీతం అందించారు. ఇందులో వెంకటేష్, నగ్మా, సంఘవి, మంజుల విజయకుమార్, కైకాల సత్యనారాయణ, బ్రహ్మానందం, కోట శ్రీనివాసరావు, మురళీమోహన్, మోహన్ రాజ్, వై విజయ, సంగీత, ఆలీ ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఏ విధంగా ఉన్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాం. మూవీలో హీరోగా విజయ్ పాత్రలో నటించిన వెంకటేష్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై నాలుగు సంవత్సరములు. మూవీలో హీరోయిన్గా నిర్మలాదేవి పాత్రలో నటించిన నగ్మా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు యాభై సంవత్సరములు. మూవీలో యామిని పాత్రలో నటించిన సంఘవి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు నలభై ఏడు సంవత్సరములు. మూవీలో జయచంద్ర పాత్రలో నటించిన మురళీమోహన్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు ఎనభై నాలుగు సంవత్సరములు. మూవీలో శాంత పాత్రలో నటించిన సంగీత గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు నలభై తొమ్మిది సంవత్సరములు. మూవీలో రాజేశ్వరి దేవి గారి భర్త పాత్రలో నటించిన కైకాల సత్యనారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై ఏడు సంవత్సరములు. మూవీలో రాజేశ్వరి దేవి పాత్రలో నటించిన మంజుల విజయకుమార్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై మూడు జూలై రెండు వేల పదమూడులో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు యాభై తొమ్మిది సంవత్సరములు. మూవీలో శివరాం పాత్రలో నటించిన కోట శ్రీనివాసరావు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు ఎనభై రెండు సంవత్సరములు.
మూవీలో శివరాం భార్య పాత్రలో నటించిన వై విజయ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు అరవై ఎనిమిది సంవత్సరములు. మూవీలో శివరాం కొడుకు పాత్రలో నటించిన ఆలీ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు యాభై ఏడు సంవత్సరములు. మూవీలో బ్రహ్మం పాత్రలో నటించిన బ్రహ్మానందం గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై తొమ్మిది సంవత్సరములు. మూవీలో సెంగ్ లియానా పాత్రలో నటించిన మోహన్ రాజ్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై తొమ్మిది సంవత్సరములు. మూవీలో కొండయ్య పాత్రలో నటించిన ఎంఎస్ నారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు జనవరి రెండు వేల పదిహేనులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై మూడు సంవత్సరములు. మూవీలో మినిస్టర్ పాత్రలో నటించిన నారా వెంకటేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఏడు డిసెంబర్ రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై రెండు సంవత్సరములు. Thanks for watching. Please like, share and subscribe friends.